స్పీడ్ two twenty movie release సందర్భంగా నెల్లూరు రెయిన్స్ సినిమాస్ లో నెల్లూరు సినిమా అసోసియేషన్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొన్నారు. నటులు, సాంకేతిక నిపుణులు పాల్గొని భారీ కేక్ కట్ చేసి పంచిపెట్టారు. నెల్లూరులో స్థానిక నటులు, దర్శక నిర్మాతల నుంచి సినిమాలు మంచి సినిమాలను ప్రేక్షకులకు అందిస్తున్నారని అమరావతి కృష్ణారెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
ఇద్దరు ఇద్దరు ఒకేసారి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వర ఆశీస్సులతో అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలని, సినిమా ఫీల్డ్ ఇంకా డెవలప్ అవ్వాలని చెప్పి ఇందులో నటించిన హీరో హీరోయిన్లందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని ఆ విఘ్నేశ్వర ఆశీస్సులను కోరుకుంటూ, అలాగే ఈరోజు హర్ష గారని నా మిత్రుడు, దగ్గర మేము ముప్పై సంవత్సరాల నుంచి పరిచయం. వారు సినిమా ఈరోజు స్పీడ్ డబల్ టూ జీరో అంటే టూ ట్వంటీ టూ ట్వంటీ cinema ఈరోజు రిలీజ్ అయింది రైన్ థియేటర్లో. దానికి మాకు సినిమా అసోసియేషన్ సభ్యులు అలాగే ఇరవై ఐదు కళా సభ్యులు అందరూ కూడా వచ్చి ఈరోజు కేక్ కటింగ్ చేయటం, హర్షకి అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడం జరిగింది. సినిమా చాలా చక్కగా తీశారు. ఈనాడు యువతరానికి కావాల్సిన మెసేజ్ రూపంలో సినిమా చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా అంటే చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. మీరు లేకపోతే ఈరోజు సినిమా ప్రపంచం లేదు. ఈరోజు వీళ్ళందరూ కూడా సినిమా రంగాన్ని నమ్ముకున్న నమ్ముకున్నారు. ముఖ్యంగా రిషితా గారు, తాను అంచె ఎదిగి రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయిన నేను కీర్తన, అలాగే కావేరి రిలీజ్ అయిన నెక్స్ట్ బహిర్భూమి మన డైరెక్టర్ రాంప్రసాద్ గారి ద్వారా జరుగుతుంది. మీరందరూ కూడా సినిమా రంగానికి వస్తున్నారు కాబట్టి హర్ష గారు దీంట్లో మాకు మిత్రుడు కాబట్టి ఈరోజు ఈ సినిమాకి రావడం కేకడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో ఒక సినిమా ప్రపంచానికి ఒక అవకాశం ఇచ్చారు దేవుడు. సినిమా ప్రతి ఒక్కరు కూడా ఒకప్పుడు వేరు కోటి రూపాయలు ఖర్చు అయ్యేది, కానీ ఈరోజు తక్కువ ఖర్చుతో సినిమా రిలీజ్ అవటం, వాటి డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా స్పీడ్ ట్వంటీ టూ టూ ట్వంటీని మీరు ప్రోత్సహించాలని చెప్పి, కాబట్టి సినిమా సక్సెస్ అవ్వాలని, బాగా డబ్బులు రావాలని చెప్పి మరికొన్ని చేసుకుంటూ హర్ష గారికి ఆల్ the best చెప్పుకుంటూ, కాబట్టి ఈరోజు ఇంతమంది ఆర్టిస్టులు కాబట్టి సినిమా రంగాన్ని మీరు అందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ అందజేస్తారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.